వద్దు.
ప్రవచనాల ద్వారా మేము కొన్ని కొత్త కొత్త విషయాలు కూడా తెలుసుకోవడం జరిగినది. మీ వలన ఎన్నో విషయాలు చెప్పి మమ్మల్ని అందరినీ భక్తిగా ఉండేటట్టు చేసి నీవు ప్రతి ఒక్కటి కూడా లీనమై చెప్పినావు. అంటే ఎంతో భక్తిగా ప్రవచనాలు చెప్పేవారు ఎంతో మంది చెప్తున్నారు, కానీ లీనమై చెప్పడము చాలా గొప్పతనం. మనం అన్నమంతా పిసకాల్సిన పనిలే, ఒక్క మెతుకు పిసికితే చాలు. సారు యొక్క ప్రవచనాలు వింటే సారు బాగా చెప్పగలరనే ఊహ అందరికీ కూడా వస్తుంది.
దించినా, కట్ చేసేయాలా?
వీడియోనా?
అంతే. ఎవరన్నా అడ్డం వచ్చినప్పుడు కట్ చేసేయాలి.
సార్కు పంచెలు రామరాజు ఏదో ఇస్తామనుకున్నాము, కానీ ఆయన డ్రెస్ అది చూసిన తర్వాత ఒక సఫారీ డ్రెస్ కుట్టిస్తే బాగుంటుందని అప్పటికప్పుడు మా ఆస్థాన దర్జీకి ఫోన్ చేస్తే ఆయన వచ్చి కొలతలు తీసుకున్నాడు. ఆయన అభీష్టం మేరకు మంచి కలర్లో తెచ్చి ఇవ్వాలనుకున్నారు. వైట్ అయితే బాగుంటుందని అనుకొని మేము వైట్ సఫారీ డ్రెస్సు వారికి చిరు కానుకగా అందిస్తున్నాం.
గాజులు ఇవ్వాలి కదా, ఆ విధంగానే వారికి కూడా చీర, జాకెట్టు, గాజులు, పసుపు, కుంకుమ మరి అందజేస్తున్నాము. వారికి ఒక చిరు కానుకను మా చారిటబుల్ ట్రస్ట్ తరఫున అందజేస్తున్నాము.
ఇది మూడో ప్రోగ్రాం అనుకుంటాను. ఫస్ట్ టైము సుందరకాండ పారాయణం 7 రోజులు చేయించాము. తర్వాత శ్రీరామ్ చక్రధర్ అని చెప్పి 12 సంవత్సరాల పాటు రీసెర్చ్ చేశారు ఆయన రామాయణం మీద. అప్పటి ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ వెంకయ్య నాయుడు గారితో కూడా ఆయన పుస్తక ఆవిష్కరణ, తవాసి అన్న పుస్తకం శారదా దీప్తి మన వైశ్యకులానికి చెందిందని చెప్పి చెప్పడానికి చాలా గర్వపడుతున్నాము. ఆ అభిమానంతో ఒప్పుకున్నందుకు మేము చాలా చాలా కృతజ్ఞులము. ఒక చిన్న మాట, అహింస పరమో ధర్మః అన్నారు. అహింస ఎంత ఇంపార్టెంట్ ఈరోజు మనకు టీవీ చూస్తే తెలుసు. టీవీ చూడొద్దని అంటలేదు, టీవీ చూడండి, తక్కినవి మాత్రమే చూడండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు ఏ సీరియల్లో ఎవరిని ఎట్లా బాధిస్తారన్నది చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కానీ ఈరోజు టీవీ చూస్తుంటే ఉక్రెయిన్, రష్యా దెబ్బలాడుకుంటున్నాయి, వేల లక్షల మంది చనిపోతున్నారు, జన నష్టము, ఆస్తి నష్టము జరుగుతుంది. అదే అహింసా ధర్మ పరమో ధర్మాన్ని పాటించింటే ఈ రోజు అంతా ఇదిగా ఉంది. లెబనాన్ మీద ఇజ్రాయెల్ వాళ్ళు దాడి చేస్తున్నారు. పేజర్లు, టెలిఫోన్లు, వాకీ టాకీలు, ఎలక్ట్రానిక్ సోలార్ ప్యానెల్స్, టీవీలు, ప్లస్ బాత్రూంలో ఉన్న కమోడ్స్, వాటన్నిటితో సహా చేస్తున్నారు. ఎందుకు ఇది ఒక హింసాత్మకమైన రాక్షస ప్రవృత్తి. పూర్వకాలంలో త్రేతాయుగంలో అందులో రాక్షసులు వేరే, దేవతలు వేరే అంటే ఈజీగా గుర్తుపట్టి చంపడానికి వీలుండేది. చాగంటి కోటేశ్వర గారు చెప్పినట్టు ఈ కలియుగంలో మానవుడిలోనే రాక్షస గుణం ఉంటుంది, దైవ గుణం ఉంటుంది. రాక్షస గుణం ఎక్కువైపోయింది, రాక్షసులు దుర్మార్గులు అయిపోతారు. మానవ గుణము లేదా దేవతా గుణం ఎక్కువ ఉంటే ఇది అవుతుంది. కాబట్టి ఐడెంటిఫై చేయడం చాలా కష్టం. సో ఆ టెక్నాలజీ చాలా ఐటమ్స్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. అది చూస్తే అసలు టీవీ ప్యానెల్ ఎప్పుడు పేలిపోతుందో, జేబులో ఉన్న సెల్ ఫోన్ ఎప్పుడు పేలిపోతుందో అంత భయం వేస్తాను. ఓ రష్యా నాకు అర్థమైంది అది.
మాటలు.